భారత సంతతి అమెరికన్ వ్యోమగామి సునీత విలియం ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో ఉన్నారు. ఆమెతో పాటు ఉన్న మరో వ్యోమగామి ButchWilmore. వీరిద్దరూ 2024 జూన్ 5న BoeingStarliner అంతరిక్ష నౌక ద్వారా 8 రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్లారు. కానీ నౌకలో సాంకేతిక లోపం కారణంగా వారు గత 9 నెలలుగా ISSలోనే ఉన్నారు. వారిని భూమికి తిరిగి తీసుకురావడానికి NASA మరియు SpaceX సంయుక్తంగా క్రూ 10 మిషన్ను ప్రారంభించింది. Falcon9 rocket ద్వారా ఈ మిషన్ భారత కాలయాన ప్రకారం 2025 మార్చి 15న ఉదయం 4:34 గంటలకు ప్రయోగింపబడింది. అన్ని అనుకూలిస్తే సునీత విలియం మరియు ButchWilmore మార్చి 20న భూమికి చేరుకుంటున్నారు. అంతరిక్షంలో ఉన్న సమయంలో వ్యోమగాములు ప్రత్యేకంగా రూపొందించిన ఆహార పదార్థాలను ఉపయోగిస్తారు. ఇవి ఎక్కువ కాలం నిల్వ ఉండే విధంగా తయారు చేయబడతాయి. ఫ్రిజ్ డైడ్, థర్మోస్టాబిలైజ్డ్ మరియు రెడీ టు ఈట్ ప్యాకేజింగ్లలో ఈ ఆహారాలు ఉంటాయి. ఉదాహరణకు పాస్తా, బియ్యం, మాంసం, గుడ్లు, కూరగాయలు మరియు పానీయాలు. ఈ ఆహారాలను తినే ముందు వ్యోమగాములు వాటిని నీరు లేదా వేడి చేయడం ద్వారా సిద్ధం చేసుకుంటారు. అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడంతో ఆహారాన్ని తినడం కోసం ప్రత్యేక పద్ధతులను అనుసరించాలి. మొత్తం మీద SunitaWilliams మరియు ButchWilmore భూమికి తిరిగి రావడానికి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ప్రపంచం మొత్తం వారిని సురక్షితంగా రాక కోసం ఎదురు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.